హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు brownie థిక్ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సమ్మర్లో కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక కప్పు కాచి చల్లార్చిన ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను వేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదారను వేసుకొని నెక్స్ట్ చిన్న brownie పీస్ని వేసుకోవాలి. brownie కి బదులుగా చాక్లెట్ కూల్ కేక్ని వేసుకోవచ్చండి. brownie వేసాక ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి టూ స్కూప్స్ వెనిలా ఐస్ క్రీమ్ని వేసుకుంటున్నానండి. వెనిలా ఐస్ క్రీమ్ లేకపోతే చాక్లెట్ ఐస్ క్రీమ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసాక స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న మిల్క్ షేక్ని సర్వింగ్ గ్లాసులోకి వేసుకొని దీనిపైన గార్నిషింగ్ కోసం కొన్ని స్ప్రింక్లర్స్ని వేస్తున్నాను. కొన్ని చాకో చిప్స్ని కూడా వేసుకుంటున్నాను. పైన టాపింగ్లో చాక్లెట్ సిరప్ని వేస్తున్నానండి. అంతేనండి, yummy yummy milk shake ready అయిపోయింది. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఈ మిల్క్ షేక్ని తాగితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాక్లెట్ చిప్స్, చాక్లెట్ సిరప్ వేసాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇంట్లో బర్త్డేస్ గట్రా అయినా కేక్ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇలా మిల్క్ షేక్ను ప్రిపేర్ చేసి తాగేసేయచ్చు. ఎంతో ఖర్చు పెట్టి బయట కొనే థిక్ మిల్క్ షేక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఈ విధంగా ఒకసారి మిల్క్ షేక్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.